కనుక మీరు కనుక నెగిటివ్ టాక్ అనేది వస్తే అమీర్పేటలో అమీర్పేట సెంటర్ ఉందిగా, కడ్రార మీద ఉరుకుతా, కడ్రార మీద ఉరుకుతా.
ఇవే వద్దు, ఇలాంటివి అయితే అసలు వద్దు. ఓకే, మీరు తీసిన సినిమా మంచిదని మీరు అనుకుంటే ఆడియన్స్ యాక్సెప్ట్ చేస్తే ఓకే, లేదంటే ఇంకొక మంచి సినిమా తరండి, అప్పుడు ఎంగేజ్ చేయండి, అంతే తప్ప ఇలాంటి స్ట్రాటజీస్ అయితే అస్సలు వద్దు. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to the Mahesh Show. Just ఇప్పుడే Raju Weds Rambai movie అయితే చూసి వచ్చా. చూసాక నాకు ఎలా అనిపించిందో లాస్ట్లో చెప్తాను. కానీ మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తుంటే మన ఛానల్లో ఉన్న కంటెంట్ని చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, మనకు వాచ్ టైం అనేది చాలా తక్కువ వస్తుంది. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ అయితే వేసేయండి. Raju Weds Rambai movie అంటే ఇది స్టోరీ లైన్ మొత్తం కూడా టూ థౌజండ్ టెన్ టైం లైన్లో జరుగుతుంది. అంటే నైంటీస్ కిడ్స్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మూవీ కనెక్ట్ అవుతుంది. Maybe I'm also ninety kid కాబట్టి నాకైతే కనెక్ట్ అయింది. బట్ మూవీ కంప్లీట్లీ సాటిస్ఫాక్షన్ చేసిందా లేదనేది ఫుల్ రివ్యూలో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి వీళ్ళు చేసిన ప్రమోషన్ ఏదైతే ఉందో, క్లైమాక్స్ అదిరిపోతుంది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, ఉప్పునేల అంటే ఒక డిఫరెంట్ మూవీ అన్నారు కదా, ఆ రేంజ్ మూవీ అయితే కాదు, కానీ క్లైమాక్స్ మాత్రం సర్ప్రైజ్ చేసింది. అండ్ నేనైతే షాక్ అయ్యా, నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఎలా ఉంటుందని, నిజంగా నేనైతే షాక్ అయ్యా. అండ్ మేబీ ఎవ్వరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేరు. క్లైమాక్స్ ని మాత్రం చాలా బలంగా చూపించారు. ఇంకా బేసిక్గా చెప్పాలంటే వీళ్ళు ముందు క్లైమాక్స్ రాసుకుని దాని చుట్టూ కథను అల్లుకున్నారు. సో అందువల్ల స్టోరీ అనేది కంప్లీట్గా సాటిస్ఫాక్షన్ చేయలేకపోయిందని చెప్పాలి. ఫుల్ రివ్యూలో చూద్దాం. స్టోరీ లైన్ వచ్చేసి హీరో రాజు ఒక ఊర్లో బ్యాండ్ బాజా వాయించుకుంటూ ఫ్రెండ్స్తో సరదాగా తిరిగే ఒక క్యారెక్టర్. అదే ఊర్లో చదువుకుంటున్న రాంబాయిని అయితే లవ్ చేస్తాడు. రాంబాయి తాలూకు ఫాదర్ ఎవరైతే ఉన్నారో ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్కి ఇచ్చి తన కూతుర్ని పెళ్లి చేయాలనుకుంటాడు. బట్ తన సిన్సియారిటీని చూసి రాంబాయి రాజుని అయితే లవ్ చేస్తుంది. అంటే వాళ్ళిద్దరి మధ్య జరిగే ఒక ఘర్షణలో ఒకరోజు రాజు రాంబాయిని కొట్టడం అయితే, ఇంటికి వెళ్ళి మరి కొట్టడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత ఈ విషయం చాలా రాద్ధాంతం జరిగింది. హీరో రాజు యొక్క తండ్రి చనిపోతాడు. సో అక్కడి నుంచి రాజు రాజు యొక్క క్యారెక్టర్ చాలా ఎక్స్టెండెడ్గా వెళ్తుంది. వెళ్ళడమే కాదు, చాలా డిఫరెంట్గా బిహేవ్ చేస్తారు. సో ఒక పక్క హీరోయిన్ని తండ్రి కొడుతూ ఉంటాడు అండ్ హీరో కొడుతూ ఉంటాడు. వీళ్ళిద్దరి మధ్య నలిగే అమ్మాయి క్యారెక్టర్ని అయితే మాత్రం చాలా బాగా చూపించారు. అమ్మాయి కూడా చాలా బాగా యాక్ట్ చేసింది. అమ్మాయి అనే కాదు, రాజు అనే కాదు, చైతు జొన్నలగడ్డ గారి క్యారెక్టర్ ఉంటుంది. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు అండ్ ఆయనలో ఇంత టాలెంట్ ఉందా అని అనిపించింది. చాలా మంచి రోల్స్ పడతాయి ఫ్యూచర్లో తనకి. అంత బాగా పెర్ఫార్మెన్స్ చేశారు. ఎవ్రీ యాక్టర్, ప్రతి యాక్టర్ కూడా మంచి పెర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారు. ఇకపోతే ఈ సినిమాకి ఇంకొక బాగా ప్లస్ అయింది ఏదైనా ఉందంటే మ్యూజిక్ అండ్ సాంగ్స్. లిటరల్లీ చెప్తే నమ్మరు, ఈ సినిమాకి అంటే ఇలాంటి ఒక విలేజ్ లవ్ స్టోరీకి ఎలాంటి మ్యూజిక్ కావాలో అదే మ్యూజిక్ కొట్టారు. అండ్ సాంగ్స్ మాత్రం నిజంగా సింప్లీ సూపర్ అబ్బా. ఇకపోతే ఈ సినిమాకి మైనస్ గురించి ఏదైనా చెప్పాలంటే క్యారెక్టర్ మధ్య ఉన్న బాండింగ్ అనేది ప్రాపర్గా చూపించలేదు. అంటే ఎమోషనల్ సీన్స్ ఉన్నాయి, ముఖ్యంగా ఫస్ట్ హాఫ్ ఎంత ఎంగేజ్ చేస్తుందో సెకండ్ హాఫ్ మొత్తం ఎమోషనల్ సీన్స్ పెడుతూనే ఉన్నారు కానీ ఎందుకో కనెక్ట్ కావట్లేదు. ఎందుకో క్యారెక్టర్స్ మధ్య ఉన్న బాండింగ్ని అయితే మాత్రం సరిగా చూపించలేదు అనిపించింది. లైక్ ఫాదర్ డాటర్ మధ్య ఉన్నదాన్ని కూడా సడన్గా ఎస్టాబ్లిష్ చేయకూడదు కదా, కొంచెం కొంచెంగా చూపించుకుంటూ ఒకేసారి అప్పుడు దాని తాలూకు ఇంపాక్ట్ అనేది పడాలి. అది ఎందుకో మిస్ అయింది ఈ సినిమాలో. అంటే వాళ్ళ ఎమోషన్ సీన్ వస్తున్నా సరే మనం అంత ఈజీగా కనెక్ట్ అవ్వలేం. అండ్ అలాగే సెకండ్ హాఫ్ కూడా కాస్త డ్రాగ్ చేశారని ఫీలింగ్ అయితే కలుగుతుంది. బట్ ఓవరాల్గా మూవీ అయితే బాగుంది. అంటే simple story and simple village drama ఒకసారి అయితే చూడొచ్చు థియేటర్లో ఖచ్చితంగా. ఆ ఎమోషన్ మాత్రం సరిగ్గా క్యారీ చేయలేకపోయారు అనిపించింది. అంటే క్లైమాక్స్ మీద పెట్టిన దృష్టి ఈ క్యారెక్టర్స్ తాలూకా ఆర్క్ మీద పెట్టలేకపోయారు డైరెక్టర్ అనిపించింది. అండ్ స్టోరీని కూడా ఇంకాస్త బాగా డెవలప్ చేసి ఉంటే సినిమా రిజల్ట్ అయితే వేరేలా ఉండేది. బట్ ఓవరాల్గా ఓకే, కొత్త డైరెక్టర్ ఒక కొత్త సినిమా తీశారు, మరీ చండాలంగా అయితే లేదు. మేబీ మీకు వీలైతే థియేటర్లో చూడండి. ఆల్రెడీ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు ఏమనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. మళ్ళీ మరొక రివ్యూతో మీ ముందుకైతే వస్తాను. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.